చిన్ననాటి గురువులు సదా స్మరణీయులే. పూర్వ విద్యార్థుల సమ్మేళనంలో భద్రకాళి శేషు. వరంగల్, ఏప్రిల్ పదమూడు రెండు వేల ఇరవై ఐదు. ప్రాథమిక స్థాయిలో విద్యాభ్యాసం చేసిన చిన్ననాటి గురువులు సదా స్మరణీయులని, ఏమి ఇచ్చినా వారి రుణం తీర్చుకోలేమని భద్రకాళి ఆలయ చైర్మన్ వి శేషగిరిరావు అన్నారు. వరంగల్లోని కెమిస్ట్ భవనంలో సోమవారం నేత్రపర్వంగా పంతొమ్మిది వందల డెబ్బై మూడు డెబ్బై నాలుగు పదో తరగతి బ్యాచ్ ఆర్యా బాలుర ఉన్నత పాఠశాలలో చదివిన పూర్వ విద్యార్థుల స్వర్ణోత్సవ సమ్మేళనంలో ఆయన పాల్గొన్నారు. రామన్నబడిగా ప్రముఖంగా పేరున్న ఈ పాఠశాల గురువులు నేర్పిన సంస్కారమే తనను ఉన్నతినిగా తీర్చిదిద్దిందని ఆయన పేర్కొన్నారు. తమ బ్యాచ్ కు పాఠాలు బోధించిన వెంకన్న, మల్లయ్య, సుశీల, శివానందులు, ప్రిన్సిపల్ గజ్జారి రామన్న సార్ మార్గదర్శనం అపూర్వమని కొనియాడారు. ఈ బ్యాచ్ విద్యార్థి పుల్లూరు సుధాకర్ సంయోజకులుగా వ్యవహరించారు. ఈ కార్యక్రమంలో కన్వీనర్గా రాయభారపు సుదర్శన్ వ్యవహరించారు. కేయూ రిజిస్ట్రార్గా పదవీ విరమణ చేసిన మామిడాల సుధాకర్, కె అశోక్ కుమార్, జి సురేష్ బాబు, సకినాల శ్యామ్, డి భూనాథం, నాగబండి ఉపేందర్, తొనుపునూరి నారాయణరావు, బి కృష్ణమూర్తి, చిట్టిమల్ల శరత్ తదితర ముప్పై ఆరు మంది విద్యార్థులు తమ జ్ఞాపకాలను మననం చేసుకున్నారు. ఆ రోజుల్లో తమకి పాఠాలు బోధించిన పాపిరెడ్డి ప్రభాకర్ రావు, దుర్గాప్రసాద్, సుశీల, తారాబాయి, శివానందం, వెంకన్న, శ్యామ్ సుందర్, నరేందర్ తదితర ఉపాధ్యాయులను పాలక మండలి చైర్మన్ గజ్జారి రమేష్లను ఘనంగా సత్కరించారు. భవిష్యత్తులో మరిన్ని కార్యక్రమాలు చేయాలని అందుకు తీర్మానం చేశారు.